Hi friends, welcome to Swaru's Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి తీయ తీయగా పాయసం అయితే చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరితో చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఎలా చేయాలో ఈ వీడియోలో ఉంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకేనండి, ఈ గ్లాస్తో 2 గ్లాసులు బియ్యం అయితే తీసుకుంటున్నాను. అయితే తీసుకొని ఒక అరగంట సేపు అయితే నానబెట్టుకోవాలి వాటర్ పోసుకొని. ఓకేనండి, వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోవాలి. కొంచెం సేపు అయితే నాననివ్వాలి. ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసుకుందాము. ఓకేనండి, ఒక గ్లాస్ సగ్గుబియ్యం కూడా తీసుకొని దీన్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసుకుందాము. ముందుగా అయితే అలా అయితే పెట్టేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసేసుకుందాము. ఓకేనండి, ఇంట్లో చేసుకున్న నెయ్యి అయితే ఉంటుంది కదండి, నెయ్యి అయితే వేసానండి. నెయ్యిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. కరిగిపోయేంత వరకు కరిగించుకున్న తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అయితే కాగిపోయింది కదా, దీంట్లోకి మనం డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకుందాము. జీడిపప్పు అయితే వేస్తున్నాను. అలానే పచ్చి కొబ్బరి కూడా వేసేస్తున్నానండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని. కొబ్బరి వేయటం వల్ల మనకి పాయసం తినేటప్పుడు పంటికి రుచిగా తగులుతుందండి, టేస్ట్ అయితే బాగుంటుంది అనేసి కొబ్బరి కూడా యాడ్ చేశాను. అలానే దీంట్లోకి కిస్మిస్ కూడా యాడ్ చేసుకుందాము. డ్రై ఫ్రూట్స్ అనేవి మంచిగా ఫ్రై అవ్వాలండి. జీడిపప్పు అలానే కొబ్బరి వేసాం కదండి, జీడిపప్పు కొబ్బరి అయితే మంచిగా వేగిపోయింది. అలానే కిస్మిస్ కూడా వేసాం కదా, కిస్మిస్ కూడా వేగిపోయేంత వరకు అయితే వేయించుకోవాలి. చూసారు కదా, చూస్తుంటేనే బాగున్నాయి కదండి. ఓకేనండి, ఈ డ్రై ఫ్రూట్స్ అంతా మంచిగా వేపేసుకున్నాం కదా, పక్కకు తీసేసుకున్నాము. ఓకేనండి, ఇందాక మెజర్మెంట్స్ కోసం అయితే ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను కదండి. చూసారు కదా, ఇదే గ్లాస్తో ఒక 4 గ్లాసులు వాటర్ అయితే పోస్తున్నాను. 4 గ్లాసులు వాటర్ అయితే పోసానండి. దీంట్లోకి మనం అరగంట సేపు నానబెట్టుకున్న ఈ బియ్యం కూడా వేసేసుకుందాము.
ఓకేనండి, బియ్యం అయితే వేసేసుకున్నాం కదా. ఈ బియ్యం కూడా మంచిగా ఉడికిపోయేంత వరకు అయితే ఉడికించుకుందాము. ఓకేనండి, బియ్యం అయితే ఉడికిపోతున్నాయి కదా, చూసారు కదా, సగం వరకు అయితే ఉడికిపోయినాయండి. దీంట్లోకి ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా దీంట్లోకి అయితే వేసేద్దాము. సగ్గుబియ్యం కూడా వేసాం కదండి, దీన్ని కూడా మంచిగా ఉడికించుకుందాము. ఓకేనండి, అన్నం అయితే ఉడుకుతుంది కదా. మనం ఏ గ్లాస్తోనైతే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల బెల్లం అయితే తీసుకున్నానండి. కచ్చాపచ్చాగా దంచేసాను, దీంట్లోకైతే వేసేస్తున్నాను. బెల్లం కరిగేంత వరకు అయితే కరిగించుకోవాలండి. అలానే దీంట్లోకి చిటికెడు ఉప్పు అయితే వేస్తున్నానండి. పాయసం ఇలా జ్యూసీగా ఉండాలండి, ఇట్లా పలచగా ఉండాలన్నమాట. ఎందుకంటే తర్వాత ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు అయిపోయిన తర్వాత ఇదైతే చిక్కబడుతుంది. కొంచెం పలచగా ఉంటేనే మంచిది. కొంచెం సేపు అయితే ఉడికినిద్దాం. ఓకేనండి, బెల్లం కూడా మంచిగా కరిగిపోయింది కదా. దీంట్లోకి ఇందాక ఫస్ట్లో ఏ గ్లాస్తో అయితే మెజర్మెంట్ తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల పాలైతే పోస్తున్నాను. ఓకేనండి, పాలు కూడా పోసుకున్నాను కదా. దీని అంతటి మంచిగా మిక్స్ చేద్దాము. కొంచెం సేపు ఉడికించుకుంటే పాయసం అయితే రెడీ అయిపోతుంది. ఓకేనండి, పాయసం అయితే మంచిగా ఉడికిపోయింది కదా. దీంట్లోకి మనం కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న, రోట్లో దంచి పెట్టుకున్న యాలుక్కాయలు కూడా వేసేద్దాము. యాలుక్కాయ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. అందుకనే ప్రతి ఒక్క దాంట్లో స్వీట్స్లో కానీ దేంట్లో కానీ యాలుక్కాయల ఫ్లేవర్ అయితే వేసుకుంటే చాలా మంచిది. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది అండి. చూసారు కదా, పాయసం అయితే రెడీ అయిపోయింది. మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాము. చూసారు కదండి, పాయసం అయితే రెడీ అయిపోయింది. ఈ పాయసాన్ని కొంతమంది పరమాన్నం అని కూడా అంటారండి. రెడీ అయిపోయింది చూసారా. ఈ పాయసం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.